ఏమండి ఎలా ఉన్నారండి మోహన్లు ఎలా దిట్టంగా ఉండేవారు చంద్రమోహన్ లోగా పొట్టిగా అయిపోయారేంటండి ఎవరు రాది ఆడి పిల్లామన్నా మనోళ్ళే తీసుకొచ్చారు ఎవరమా నుము ఎయిటి ది నాను ఏం కూట్టును ఎయే ఎయేం డ్రామా లార్తునారా పపి డ్రామా ఏట్సార్ ఏది ని పేళళామని నాక్ తేల్సిరాయా నా

ఈడ మాటలుగా మీరు నమ్మేరు అనుకోండి మీరు మోసపోతారు సార్ నమ్మద్దు ఏమో ఫస్ట్ వైఫ్ కొడుకేమో అవునవును అవును ఫస్ట్ వైఫ్ కొడుకు కానీ నా సొంత కొడుకులాగా చూసుకుంటాను మర్యాదగా వాడెక్కుడున్నాడో చెప్పు నేను చెప్పను వాడెక్కడున్నాడో తెలిస్తేనే నా చెల్లెలు దొరుకుతుంది వాడెక్కడ నేను చెప్పను సార్ కొట్టగా సార్ చచ్చిపోద్ది బాడీ పెళ్ళాన్ని కొడుతాయి నిజం చెప్తుందని నువ్వే చెప్పావు కదరా పెళ్ళాం ఎవరికైనా పెళ్ళమే కదా సార్ ట్రిప్ మొత్తం నాకు తెలుసు వాళ్ళు కొట్టిన కొట్టినా బయటపడ్డను మీరేం టెన్షన్ పడకండి ఐ లవ్ యూ చెప్పు నేను చెప్పను చెప్తా లేదా లేడీస్ ని కొట్టడం పద్ధతి కాదు కూర్చొని మాట్లాడుకుంటే సరిపోతుంది కదా రే అన్నా వీళ్ళిద్దరికి రెండు గంటలు టైం ఇస్తున్నా రూమ్ లోకి వెళ్ళి డిస్కస్ చేసుకుని కొడుకు ఎక్కడ ఉన్నాడు చెప్పమను సార్ ఇద్దరు ఒకే రూమ్ లో ఎందుకులేండి వేరు వేరు రూమ్ లో ఆలోచించుకుంటారు సార్ నువ్వేంట్రా దీని బట్లాగా టెన్షన్ పడిపోతున్నావు ఇది వాడికి తెలిసేదాకా ఈ ఇంట్లోనే ఉంటుంది తీసుకెళ్ళండి అయినా డౌటా అరే అసలు నాపేళ్ళ గురించి నీకెలా తెలుసు ఎవడు సిడి వాడికి ఉంటుంది నాలో నిద్రపోతున్న జంతువులు లేపుతున్నావు పిల్లి నిద్ర లేచినా ఏం పేకలేదులే అరిసిప్పి గా పప్పి గాని పిల్లం సప్పటి వా ఎంకపాటి నాటు ముందులోకి వెళ్ళి పైన చూడలేదురా మస్తుంది వా అరే పక్క వాడి పెళ్ళం గురించి అది నిజంగా మాట్లాడుకుడుతురా అదేదో నీ పెళ్ళం అన్నట్టు పరిశాన్ అయితే ఉంది పెళ్ళం ఎవరికైనా పెళ్ళమే కదా ఏం అదే చెప్పినాం ఎన్ని రోజులైంది ఇలా కలుసుకుని చూసారండి చూస్తే ఏంటి భయం ఇన్ని రోజులు ఇలా దొంగతనంగా కలుసుకుంటాం ఈ రోజు ఓపెన్ చేసేద్దామా నేను కదా కలుద చూడు చూడు

నా కళ్ళకు నువ్వు పెట్టలేవు రాలు ఏమండి ఎక్కడున్నారు కాదు మా మీ ఆయన దేవుడు వరమందిస్తే నే నిన్నే కోరుకుంటాలే నిరలోనో నిన్నే చాలా బాగుంది మీరు చీరాలు పెట్టుకుంటారా పెట్టుకోండి చందు చందు నేను చెప్పేది విను ఏమైంది అది కాదు నేను చెప్పేది విను ఏంటిది చూడండి సార్ సాయంత్రం ఎంగేజ్మెంట్ పెట్టుకొని అందరూ అక్కడ ఫేషియల్ చేయించుకుంటే తన మాత్రం చేయించుకుని అంటుంది బహుశా పెళ్ళంటే ఇష్టం లేదేమో ఇది ఫేషియల్ చేయించుకున్నా చేయించుకోకపోయినా ఈ పెళ్లి జరిగే తీరుతుంది చూసావా పప్పి వాళ్ళు ఫంక్షన్ హడావుడిలో ఉన్నప్పుడు మనం పారిపోతామేనని రూమ్ లో పెట్టి ఎలా లాక్ చేశారా చూడు నమస్కారం టిఫిన్లు తాగారా కాఫీలు తిన్నారా అంత సమత్కారం ఎందుకు లేండి పెళ్ళికొడుకు నువ్వా వాడ ఎవడి రింగు వాడికుంటుంది హంస ఎంకి వెనక రూమ్ లోకి రమ్మ చూడు అరేయ్ ఎంకి అట్ట వెళ్తే వెనక రూమ్లోకి రమ్మన్న నిడిపిస్తా వింటారా నాకెరికి రాసిగా పొర్ర రూమ్లోకి రాగానే స్విచ్ ఆఫ్ చేసి పాకు అని పట్టుకొని మని ముద్దు వేస్తాను

సార్ అనయా ఏంటిది ఎవరి అమ్మాయి ఇరవై ఏడు గుడ్డలు మీద పెట్టుకుని పెంచుకుంటే పెళ్లి మీద నుంచి పారిపోయి వేరే వాడిని పెళ్లి నుంచి లేచిపోయి తప్పు చేసింది తప్పు తెలుసుకుని మళ్ళీ వచ్చేసింది కదా నేను క్షమిస్తాను నేను చూసిన నువ్వు ప్రేమించిన వాడు ఎంతలో గొప్పవాడు చెప్పు క్షమిస్తాను చెప్పు చెప్పాల్సిన తను సార్ మనం ఆడపిల్ల ఇరవై ఏళ్లు మన దగ్గరే పెరిగి సడన్గా ముక్కు ముఖం తెలియని ఇంటికి మనం చెప్పే అని చెప్పి వెళ్ళటానికి రెడీ అవుతుంది ఎందుకో తెలుసా కష్టం వచ్చి వెనక్కి తిరిగితే ఓదార్చటానికి హక్కున చేర్చుకోవడానికి మీలాంటి అన్నయ్య ఉంటాడని నీ కోపం తన ఏడుపు ఈ సమస్యకి పరిష్కారం కాదు సార్ ఒక్కసారి ఆలోచించండి కన్నీళ్లతో వచ్చి చేసిన తప్పని క్షమించమని అడిగిన అమ్మాయిని నిలబెట్టుకుని బయటికి ఎంటేయటం కరెక్టేనా అన్నయ్య అంటే చేతికి రాఖీ కట్టించుకునేవాడే కాదు కష్టాలతో ఇంటికొచ్చిన చెల్లిని పట్టించుకునేవాడు కూడా అన్నా ఇప్పుడు నలుగురిలో గొడవ ఎందుకన్నా చెల్లెమ్మదిరిగి వచ్చింది భరత్ గుడికి ఉన్నాడు త్వరగా వస్తే కార్యక్రమం మొదలు పెడదాం పంతులు గారు నిశ్చితార్థం క్యాన్సిల్ చేయండి చూడు నేను ఒత్తిడిని వెళ్ళిపోయింది ఇప్పుడు పెళ్ళొద్దని వచ్చేసింది నేను చెప్పిన వాడితో పేటల మీద కూర్చుని ఉంటే ఇలా బాధగా రూమ్ లో కూర్చున్న అవసరం లేదు కదగా సర్లే జరిగిందేదో జరిగిపోయింది భరత్ తో మాట్లాడి నేను పెళ్లి కొప్పిస్తా నువ్వు వెళ్ళి అక్కకు తోడుగా ఉండవు